మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని 8 ఇంక్లైన్ కాలనీలోని బీఆర్ఎస్ నాయకులు ఘనంగా వేడుకలను నిర్వహించుకున్నారు. ఈ మేరకు సోమవారం 8 ఇంక్లైన్ కాలనీలోని షిర్కే బస్టాండ్ వద్ద బీఆర్ఎస్ పట్టణ కమిటీ మరియు టీబీజీకేఎస్ కార్యాలయంలో నాయకుల మధ్య కేక్ కట్ చేసి ఘనంగా 71వ జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణ జాతిపిత కేసీఆర్ అని, తెలంగాణ జాతిని జాగృతపరిచి తెలంగాణ ఉద్యమాన్ని బలోపేతం చేసి ప్రాణాలకు తెగించి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే విధంగా ఉద్యమాన్ని ఉధృతపరిచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టిన ఘనత కేవలం కేసీఆర్ది మాత్రమేనని అన్నారు. సాధించిన తెలంగాణకు తొలి ముఖ్యమంత్రిగా ఎన్నికై పిల్లలకు, యువకులకు, విద్యార్థులకు, కార్మికులకు, కర్షకులకు, వికలాంగులకు, మహిళలకు, అన్ని వర్గాల ప్రజలకు అనేక సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను చేసి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్దేనని అన్నారు. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కళ్ళబొల్లి మాటలు చెప్పి, ఎన్నో అబద్ధాలు చెప్పి, అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను అయోమయపరిచి అధికారంలోకి రావడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు కాక తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీపై తీవ్ర వ్యతిరేకతతో, అసహనంతో ఉన్నారని విమర్శించారు. కాగా కేసీఆర్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని తెలంగాణ ప్రజలంతా కోరుకుంటున్నారని అన్నారు.
అగ్రగామి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఎదిగి నిలబడ్డదంటే దానికి సంపూర్ణంగా కారకుడు గౌరవనీయులు పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఇవాళ దొంగలు, ఇవాళ తెలంగాణ ఉద్యమం నాడు తప్పించుకొని తిరిగిన వాళ్ళు, తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర సాధనను వ్యతిరేకించిన వాళ్ళే ఇవాళ పెద్ద పెద్ద మాటలు చేస్తారు. అవన్నీ మనకు తెలిసినే. ఇవాళ నీళ్లు పాలు ఏ రకంగా వేరైతున్నాయో అట్లనే సంవత్సర కాలంలో ఇవాళ ఎవడు ఏ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రో వాళ్ళ అన్ని పటాపంచలు అయిపోయింది. ప్రజలు వాళ్ళని చీత్కరించుకునే కాడికి వచ్చిండ్రు. అట్లా ఈ తెలంగాణ ఉద్యమాన్ని నడిపి చావు నోట్లో తలపెట్టి ఇవాళ కేంద్రంలోని అన్ని రాజకీయ పార్టీలను ఏకతాటి మీదకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్ప నాయకుడు, మహా ఉద్యమశీలి, పోరాట యోధుడు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటూ ఆయన 71వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రామగుండం డివిజన్ 2 ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున స్వాగతం. ఈ ఆయన 71 జన్మదినాన్ని పురస్కరించుకొని మనం ఇవాళ రేపు రాబోయే కాలంలో సింగరేణి పరిశ్రమను కాపాడుకోవడానికి, సింగరేణి పరిశ్రమను రక్షించుకోవడానికి, సింగరేణి కార్మికులకు ఇవాళ మనం అధికారంలో ఉన్న ఏ హక్కులు సౌకర్యాలు అయితే కల్పించి పెట్టినామో అవన్నీ ఇవాళ ఒక్కొక్కటిగా పోతా ఉన్నాయి. రేపు 5/1/9 అనేటువంటి కొత్త మాన్యువల్ రూల్స్ కూడా రాబోతా ఉన్నాయి. షిఫ్ట్ టైమ్స్ మారబోతా ఉన్నాయి. ఇప్పటికే షిఫ్ట్ చేంజ్, కనీసం రెస్ట్ చేంజ్ చేసేటువంటి పరిస్థితి లేదు. అంతటి దుర్మార్గమైన స్థితిలోకి ఇవాళ మనం దిగిపోయిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి సంఘాలు చేసినటువంటి నిర్వాహకం వల్ల మనం అనేక కష్టాలు ఎదుర్కొంటా ఉన్నాం. వాటిని మళ్ళీ తిప్పికొట్టి ఓడించి యాజమాన్యాన్ని మెడలు వంచి మళ్ళా నిలబడాలి, కార్మికులు సగర్వంగా తలెత్తుకొని నిలబడాలంటే ఇవాళ ఆనాడు కేసీఆర్ చూపించిన మార్గంలో పోరాటమే ఎజెండాగా నిలబడితే తప్ప సాధ్యం కాని పరిస్థితి ఉన్నది.
కార్యక్రమంలో 16వ డివిజన్ మాజీ corporator Mandala Kishan Reddy, Dasari Balaraju, TBGKS working president Ramurthy, కేంద్ర కమిటీ నాయకులు బేతి చంద్రయ్య, రామచందర్, వేణుగోపాలరావు, కటకం సతీష్, సంపత్, శ్రీనివాస్ గౌడ్, కుమార్, ఎండి పాషా, స్వరూప, రోజారాణి, సుజాత, చెన్నూరి మధు, కోత్వాల సురేష్, శంకర్ నాయక్, ఠాకూర్, చంద్రమౌళి, అనిల్ తదితరులతో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.